హలో అందరికీ, నేను స్వరాలి. రామ లవ్స్ సీత ఆరో భాగంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా కొంచెం ఉత్సాహంగా ఉంటుంది, ప్లీజ్. ఇక లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. వాళ్ళని నమ్మించడానికి సీతుకి వేరే మార్గం కనపడలేదు. అందుకే ధైర్యం చేసి అందరి ముందు రామ్ని కిస్ చేసింది. ఆమె ఆ డిసిషన్ తీసుకుంటుంది అని రామ్ అస్సలు ఊహించలేదు. అతను షాక్ అయి నిలబడిపోయాడు. ఆ సీన్ని జర్నలిస్టులందరూ తమ కెమెరాల్లో బంధించారు. పొద్దున్నుంచి ఇదే విషయం గురించి టీవీలో, యూట్యూబ్లో, సోషల్ మీడియా మొత్తం ఒకటే చూపిస్తూ ఉండడంతో నిమిషాల్లో ఈ సీన్ కూడా టీవీలో టెలికాస్ట్ అయిపోయింది. సిటీ అంతా ఇదే హాట్ టాపిక్గా నడుస్తోంది. మీడియాని నమ్మించడానికి అందరి ముందు సీతు రామ్కి ముద్దు పెట్టినా లోపల మాత్రం ఆమెకి చాలా భయంగా ఉంది. అతను ఏమనుకుంటాడోనని భయం వేస్తున్నా పత్రికల వాళ్ళని నమ్మించాలంటే ఆమెకు అంతకంటే వేరే దారి కనిపించలేదు. మెల్లగా అతని నుంచి విడిపోయి విలేకరుల వైపు చూసింది. ఇప్పుడు మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యాయా? ఇంకా ఏమైనా మిగిలున్నాయా? నేను ముందే చెప్పాను కదా, నాకు నా భర్తకి మధ్య ఎలాంటి సమస్య లేదు. ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు. లేనిపోని సమస్యలు మీరు క్రియేట్ చేయొద్దు అని స్ట్రాంగ్గా చెప్పింది సీతు. ఆమె అంత స్ట్రాంగ్గా చెప్పిన తర్వాత జర్నలిస్టులందరూ శాంతించారు. రామ్ మాత్రం కళ్ళు తెరిచి అలాగే సీతు వైపు చూస్తూనే ఉన్నాడు. అతను ఒక అనిర్వచనీయమైన అనుభూతి అతనిలో వ్యాపించింది. ఎంత ప్రయత్నం చేసినా సీతు వైపు నుంచి అతని కళ్ళు తిప్పుకోలేకపోతున్నాడు. రామ్ సీతుని కిస్ చేసే సీన్పై ఫోకస్ చేసి జర్నలిస్టులు కథని ముగించారు. ఇదంతా లైవ్ వస్తూ ఉండడంతో తన ఇంట్లో కూర్చుని టీవీ చూస్తున్న శిల్ప కోపంతో చేతిలో ఉన్న రిమోట్ని విసిరి కొట్టింది. అక్కడ కనిపిస్తున్న సీన్ చూసి ఆమె నిలువెల్లా రగిలిపోయింది. ఆమెకి అలా జరగడం అస్సలు ఇష్టం లేదు. ఇదేంటి ఇలా జరిగింది? రామ్ కోపంతో సీతుని ఇంకా అసహించుకోవాలని ఇదంతా నేనే చేశాను. కానీ ఇప్పుడంతా తలకిందులైంది. ఆ సీతు ఎంత ధైర్యంగా నా రామ్ని అందరి ముందు ముద్దు పెట్టుకుంటుంది. అసలు ఎంత ధైర్యం దానికి? కోపంలో ఏదేదో మాట్లాడుతూ ఉన్మాదిలా మారిపోయింది శిల్ప. అవును, ఇదంతా శిల్ప పనే. రామ్కి సీతుకి మధ్య తాళి అనే బంధం ఉంది. రామ్ ఒకవేళ తమ వివాహ బంధానికి విలువ ఇస్తే తన పరిస్థితి ఏమవుతుంది? అందుకే శిల్ప రామ్ ఇంట్లో ఉండే పని వాళ్ళ ద్వారా విషయం తెలుసుకొని ప్రెస్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. అప్పుడు రామ్ సీతుని ఇంకా అసహించుకుంటాడు అనుకుంది. అయితే ఇప్పుడంతా తలకిందులైపోయింది. వెంటనే కోపంగా రామ్కి ఫోన్ చేసింది శిల్ప.
ఫోన్ లిఫ్ట్ చేసిన రామ్, ఆ చెప్పు శిల్ప అని అన్నాడు. నేను అంతా టీవీలో చూస్తున్నాను. అది నిన్ను కిస్ చేస్తుంటే నువ్వెందుకు ఊరుకున్నావు? అసలు అంతవరకు ఎందుకు రానిచ్చావు? అది చెప్పేదంతా నిజమేనా? నిన్ను అది అంత పబ్లిక్గా కిస్ చేస్తుంది అంటే నువ్వు ఎంత చనువిచ్చుంటే అలా చేస్తుంది? మీ మధ్య ఏమీ లేదు అంటే నేనింకా నమ్మాలా అని కోపంగా అడిగింది శిల్ప. శిల్ప, నేనిప్పుడేమీ మాట్లాడే పరిస్థితుల్లో లేను. నేను నీతో తర్వాత మాట్లాడతాను అని ఆమె సమాధానం కోసం చూడకుండా ఫోన్ పెట్టేశాడు రామ్. రామ్ మనసులో రకరకాల అనుమానాలున్నాయి. అతని మనసు నమ్ముతున్నదొకటి, కానీ ఇక్కడ జరుగుతున్నదొకటి. ఏది నమ్మాలో ఎవరిని నమ్మాలో తెలియక అయోమయంలో పడ్డాడు రామ్. ఆ రాత్రి ఎప్పటిలాగే రామ్ తన గదికి వచ్చాడు. కానీ అప్పటికింకా సీతు అక్కడికి రాలేదు. నిజానికి ఆ గదిలోకి వచ్చేటంత ధైర్యం కూడా సీతుకి లేదు. వద్దు సీతు, వెళ్ళకే. నిన్న కొట్టిన దెబ్బకే నువ్వు తట్టుకోలేకపోయావు. మళ్ళీ కొడితే నువ్వు అస్సలు తట్టుకోలేవు. ఈ రోజు నువ్వు చేసిన పనికి రామ్ నిన్ను ఊరికే వదిలిపెట్టడు. ఎంత ధైర్యమే సీతు నీకు! అంత ధైర్యంగా అందరి ముందు ముద్దు పెట్టేస్తావా? ఇక రామ్ నిన్ను కొట్టడం కాదు, చంపినా ఆశ్చర్యం లేదు అని ఆమె మెదడు ఆమెను హెచ్చరించింది. అయితే నేను చేసిన దాంట్లో తప్పేముంది? అసలు దీని గురించి ప్రెస్కి ఎవరు చెప్పారు? రామ్ని రక్షించడానికి కదా నేను అలా మాట్లాడాను. వాళ్ళందరినీ నమ్మించడానికి ఇక వేరే గత్యంతరం లేక ముద్దు పెట్టుకోవాల్సి వచ్చింది. దేవుడా, నాకేంటి శిక్ష? ఈ ప్రమాదం నుంచి నన్నెవరు కాపాడతారిప్పుడు అని తనలో తాను అనుకుంటున్నాను అనుకుని పైకే అనుకుంటోంది సీతు. రామ్ తన గదిలో కూర్చుని ఉదయం జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నాడు. చాలాసేపు అలాగే కూర్చుని ఉన్నాడు. నిజం చెప్పాలంటే అతను సీతు కోసం ఎదురు చూస్తున్నాడు. మరోపక్క సీతుకి టెన్షన్ బాగా పెరిగిపోతోంది. సీతు, సీతు, ఏం చేశావే అసలు నువ్వు? ఇప్పుడు అక్కడికి వెళ్ళాలంటే రామ్ ఏ మూడ్లో ఉన్నాడో మనకు తెలీదు. ఇప్పుడు నేనేం చెయ్యాలి అనుకుంటూ సీతు కిచెన్లో అటు ఇటు తిరుగుతుంది. ఇంకేం చెయ్యాలి, చేసిందంతా చేసేసావు కదా అని గంభీరంగా వినిపించింది రామ్ గొంతు. సీతు ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది. ఇక్కడేం చేస్తున్నావు అని అడిగాడు రామ్. అది అది నీ నీ నీళ్లు, మంచినీళ్లు తాగడానికి వచ్చాను అని చెప్పింది సీతు తడబడుతూ. పైకిరా అని చెప్పి ఇంకేం వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు రామ్. అంతే, ఇక సీతుకి పై ప్రాణాలు పైనే పోయాయి. అయ్యో సీతు, ఈ రోజు నీ డెడ్ బాడీయే బయటకు వస్తుంది, నిన్ను ఆ భగవంతుడే కాపాడాలి అనుకుంటూ పైకి వెళ్ళింది సీతు.
ఏంటి అక్కడే నిలబడిపోయావు, ఇలా రా అని పిలిచాడు రామ్. చిన్నగా వణికిపోతూ అతనికి దగ్గరగా వెళ్ళి నిలబడింది సీతు. ఈరోజు నువ్వేం చేసావో నీకు తెలుసా అని అడిగాడు రామ్. అతని స్ట్రాంగ్ వాయిస్ చూసి సీతు మరింతగా భయపడిపోయింది. నేను మీడియా వాళ్ళ నుంచి మిమ్మల్ని రక్షించాలని అనుకున్నాను, అందుకే అలా చేశాను అని నెమ్మది నెమ్మదిగా చెప్పింది సీతు. అసలు నువ్వు చెప్పకుండా నేను నిన్ను కొట్టిన విషయం బయటికి ఎలా తెలిసింది అని కోపంగా అడిగాడు రామ్. నిజాయితీగా చెప్తున్నాను, నేను అసలు దీని గురించి ఎవ్వరితో చెప్పలేదు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం అని చెప్పింది సీతు. నువ్వు చాలా బాగా నటిస్తున్నావు. ఎవరైనా నటించడం నేర్చుకోవాలి అంటే నీ దగ్గర ట్రైనింగ్ తీసుకోవచ్చు. నేను నిన్ను కొట్టిన విషయం నువ్వే మీడియా వాళ్ళకి చెప్పి నన్ను రక్షిస్తున్నానంటూ వచ్చి ఏదేదో చేసేసావు. నీ అంత మహానటిని నేను ఎక్కడా చూడలేదు. అవును, నువ్వు ప్రెస్ వాళ్ళతో ఏం చెప్పావు? నువ్వు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నావా? అంటే ఆ పార్టీలో జరిగిందంతా నీ ప్లానే అన్నమాట అని అన్నాడు రామ్. అతను తనేం చెప్పినా వినడని మౌనంగా అతని నిందలన్నీ భరిస్తూ నిలుచుంది సీతు. ఆమెని అలా చూస్తూ ఉంటే పొద్దున ఆమె తనను ముద్దు పెట్టుకున్న సంగతి గుర్తొచ్చింది రామ్కి. ఎందుకో వెంటనే ఆమె మీద ఉన్న కోపం మొత్తం కరిగిపోయింది. పొద్దున నన్ను ఎవరినో నమ్మించడానికి లేదా నేనంటే ఉన్న భయంతోటో ముద్దు పెట్టుకున్నావు కదా, అందులో ఎలాంటి ఫీలింగ్స్ లేవు. నేను నీకు ఇంకో ఛాన్స్ ఇస్తున్నాను, వచ్చి నన్ను ముద్దు పెట్టుకో. నేను నిన్ను ప్రేమగా చూసుకుంటున్నానని చెప్పావు కదా, ఎంత ప్రేమగానో నాకు తెలియాలి. నిర్భయంగా వచ్చి నన్ను ముద్దు పెట్టుకో అని అన్నాడు రామ్. అతను చెప్పిన మాటలు విన్న సీతు ఒక్కసారిగా ఉలిక్కిపడింది. తను నిలబడ్డ చోటు నుంచి 2 అడుగులు వెనక్కి వేసింది. లేదు, నా వల్ల కాదు, నన్ను వదిలేయండి ప్లీజ్, నేను కావాలనదంతా చేయలేదు అని అన్నది సీతు. ఇప్పుడు వచ్చి నన్ను ముద్దు పెట్టుకున్నావా సరే, లేకపోతే పొద్దున నువ్వు చేసిన దానికి నేను నిన్ను ఊరికే వదిలిపెట్టను అని బెదిరించాడు రామ్. సీతుకి ఏం చేయాలో అర్థం కాక అతని దగ్గరికి వచ్చి నిలబడింది. రామ్ ఆమె చేయి పట్టుకుని దగ్గరికి లాగాడు. ఆ విసురుకి ఆమె వెళ్లి రామ్ ఒళ్ళో పడింది. రామ్ మొదటిసారిగా జింక కళ్ళ లాంటి ఆమె కళ్ళను దగ్గరగా చూశాడు. ఆ కళ్ళలో పగలేదు, మోసం లేదు, అమాయకత్వం మాత్రమే కనిపించింది. రెపరెపలాడే ఆమె కళ్ళు అతనికి గమ్మత్తుగా అనిపించాయి. అతని చూపు కళ్ళ మీద నుంచి ఆమె పెదాల మీదకు వచ్చింది. అతను ఎక్కడ చూస్తున్నాడో కనిపెట్టిన ఆమె పెదాలు కొద్దిగా వణికాయి. ఆమె వణుకుతున్న పెదాల్ని చూసి రామ్ ఆగలేక తన పెదాల్ని ఆమె పెదాలతో బంధించాడు. ఆమె ఎవరో, ఆమె తనకు చేసిన ద్రోహం ఏంటో, ఆమె మీద తనకున్న కోపం ఏంటో అన్నీ ఆ క్షణంలో అతను మర్చిపోయాడు.
అతను అలా తన పెదాలను అందుకోగానే ఈసారి సీతుకి షాక్ కొట్టినట్టుగా అనిపించింది. ఆమె ఒక క్షణం విగ్రహంలా మారిపోయింది. ఆమెకు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఆమె ప్రేమించిన వ్యక్తి నుంచి అందుకునే మొదటి ముద్దు. ఆమె మనసు ఆమెకు వద్దు అని చెబుతుంది. కానీ ఆ బలహీన క్షణంలో ఆమె తన మీద తను నియంత్రణ కోల్పోయింది. ఆమె కూడా మనసారా అతనికి సహకరించింది. రామ్ ఇలా చాలాసార్లు శిల్పని దగ్గరికి తీసుకున్నాడు. కానీ అతనికి ఎప్పుడూ ఇలాంటి అనుభవం ఎదురవ్వలేదు. శిల్ప తనకి ఎంత దగ్గరగా ఉన్నా కావాలని తెచ్చిపెట్టుకున్న ప్రేమ మాత్రమే ఉండేది. కానీ ప్రస్తుతం సీతు కౌగిలిలో అతను తనని తాను మర్చిపోతున్నాడు. ఆ క్షణం సీతు మాత్రమే తన ప్రపంచంగా కనిపించింది. ఆమె కూడా అతనికి సహకరిస్తుంది అని అర్థమైంది. అంతకు మించి అతను ఏదో కోరుకుంటున్నాడు అని ఆమెకు అర్థమయ్యేటప్పటికీ ఆమె ఒక్కసారిగా స్పృహలోకి వచ్చింది. ఒకసారి తనకే తెలియకుండా శిల్పకు ద్రోహం చేసింది. ఇప్పుడు తెలిసి తెలిసి శిల్పకు ద్రోహం చేయడం ఆమెకి ఇష్టం లేదు. అందుకే వెంటనే రామ్ ఆపండి అంటూ అతనిని దూరంగా తోసేసింది. రామ్కి చిన్నపిల్లల చేతిలోని మిఠాయి తినకముందే లాగేసుకున్నట్లుగా అనిపించింది. అతను ఆమె తిరస్కరణను ఆమోదించలేకపోయాడు. అయితే అతను కూడా స్పృహలోకి వచ్చిన తర్వాత ఇంతసేపు అతను ఏం చేశాడో అతనికి అర్థమైంది. ఏయ్, నువ్వేం చేస్తున్నావో నీకు తెలుస్తోందా? శిల్పకు ఈ విషయం తెలిస్తే ఇంకేమైనా ఉందా? తనేమనుకుంటుంది నా గురించి? వెళ్ళి లైట్ ఆఫ్ చేయిపో అని ఆమెను ఎదుర్కోలేక, ఆమెకి తన మొహం చూపించలేక ఆమెను గట్టిగా అరిచాడు రామ్. సీతు కూడా లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి తన కోసం కేటాయించిన ప్లేస్కి వెళ్ళి నేలపై పడుకుంది. రామ్కి సీతు పట్ల ఉన్న ఫీలింగ్ ఏంటి? అది ప్రేమ లేకపోతే మోహమా? వాళ్ళిద్దరి వైవాహిక జీవితానికి అర్థం ఏంటి? ఆ అర్థాన్ని వెతుక్కునే పనిలోనే వాళ్ళిద్దరూ ఉన్నారా? అసలు ఏం జరగబోతోంది తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి రామ లవ్స్ సీత. స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్.